హలో ఫ్రెండ్స్, మన ఆల్ ఎడ్యుకేషనల్ అప్డేట్ ఛానల్కి స్వాగతం. డేటా ఎంట్రీ మరియు అనాలిటిక్స్ స్మొల్లన్ ఇండియా ప్రైవేట్ లిమిటెడ్ నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ సంబంధించి అఫీషియల్గా నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. మొత్తం ఖాళీలు చూసుకుంటే రెండు పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. వీటికి విద్యా అర్హతలు ఏముండవు. మీకు MS Excel కానీ ఎంఎస్ పవర్ పాయింట్ కానీ వచ్చి ఉంటే ఈ ఉద్యోగాలకు మహిళలు మరియు పురుషులు అయితే అప్లై చేసుకోవచ్చు. వీటికి వర్క్ అయితే డిజిటల్ ప్లాట్ఫామ్ మరియు ఇతర అంతర్గత డేటా మూలాలను డేటాను సేకరిస్తారు కదా, ఈ సేకరించిన డేటాను అయితే గూగుల్ షీటు లేదా ఎక్సెల్ కానీ పవర్ పాయింట్ అయితే పొందుపరచాలి. సో ఇలాంటి వర్క్ అయితే ఉంటుంది, అంటే కాపీ పేస్ట్ లాంటి వర్క్ అయితే ఉంటుంది. వీటికైతే మార్చి పదకొండు, మార్చి ఇరవై ఐదు మరియు ఏప్రిల్ పదహైదు, ఏప్రిల్ ఇరవై ఐదు మధ్య ఇంటి నుండి ఉద్యోగం ఇంటర్న్షిప్ ప్రారంభించవచ్చు. సో మనకు ఈ తేదీలోనే సో వాళ్ళైతే మనకు ఒక మెయిల్ అయితే చేస్తారు, వర్క్ అయితే చేసుకోవచ్చు. ఆరు నెలల కాలానికైతే ఈ ఉద్యోగం అయితే అందుబాటులో ఉంటుంది. ఆరు నెలల పాటు మాత్రమే ఈ ఉద్యోగం అయితే అందుబాటులో అయితే ఉంటుంది. వీటికి నెలకు జీతం అయితే ఐదు వేల రూపాయల దాకా జీతం అయితే ఉంటుంది. ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలనుకుంటే లింక్ అయితే వీడియో క్రింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, లేదా ప్రతి ఒక్కరూ all education updates and Telegram ఛానల్లో జాయిన్ అయిపోండి. లింక్ అయితే ఈ టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో వెంటనే మీరు ఈ ఉద్యోగాలకైతే అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో జాబ్ అప్డేట్స్ పొందాలనుకుంటే ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అనే బటన్ అయితే ఉంటుంది. ఈ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకోగానే పక్కన ఒక ఆలం సింబల్ అవడం జరుగుతుంది. ఆలం సింబల్ క్లిక్ చేసుకోండి. ఇలాంటి జాబ్ అప్డేట్స్ అయితే మీరు అందరికన్నా ముందే పొందుతారు.